విజయ్ ప్రసాద్ GM HRD గారికి, వారి కమిటీ బృంద సభ్యులందరికీ, మరి అలాగే శ్రీరాంపూర్ ఏరియా రసారథి జనరల్ మేనేజర్ శ్రీనివాస్ గారికి, బెల్లంపల్లి రీజియన్ సేఫ్టీ GM Ravikumar గారికి, అలాగే ASO Vijay Kumar గారు, SRP group of agent Ravikumar గారికి, నా ముందున్నటువంటి గుర్తింపు సంఘం అసిస్టెంట్ ఫిట్ కార్యదర్శి పరశురాములు గారు, ఫిట్ సేఫ్టీ కమిటీ సభ్యులు అయినటువంటి సేఫ్టీ బృందానికి, మరియు నా ముందున్నటువంటి SRP 1 ఉద్యోగులకు, చాలా రోజుల తర్వాత మళ్ళీ SRP 1లో ఒక పండుగ వాతావరణం అనేది నెలకొన్నది. వాస్తవంగా SRP 1 అంటేనే ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక గని. ఈ గనికి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ సింగరేణి చరిత్రలో పట్ల తొలిసారిగా SDL యంత్రాలను మన దగ్గర ప్రవేశపెట్టినప్పుడు రోడ్ సింగరేణిలోనే ఒక రికార్డు ఉత్పత్తి లోపల SDL యంత్రాలు గ్రేడియంట్ మైన్లో కూడా ఉత్పత్తిని సాధించగలుగుతాయి, అతి ఎక్కువ ఉత్పత్తి అని సాధించగలుగుతాయని చూపించినటువంటి ఒక గని SRP 1 India. దాదాపుగా చాలా మందికి తెలిసే ఉంటుంది. సింగరేణి మొత్తంలో కూడా SDL యంత్రాలతోటి ఒక్కొక్క SDL యంత్రం ఒక షిఫ్ట్లో యావరేజ్గా 70 నుంచి 80 టబ్బులను ఉత్పత్తి చేసి మన కంపెనీ లెవెల్లోనే ఒక రికార్డు సాధించినటువంటి ఒక గని. కొన్ని కారణాల చేత మనకు చుట్టూన్నటువంటి యొక్క నైసర్గిక స్వరూపం, ఇది ఊరు మధ్యలో ఉండడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క ఇళ్లను మనం ఈ గని నడిపితే కొంతవరకు వాటికి ఆటంకం కలుగుతుందనే ఉద్దేశంతో గత సంవత్సరం మనకు పర్మిషన్ ఇవ్వడంలో కూడా కొంత జాప్యం వల్ల కొంతవరకు మనం ఉత్పత్తిని సాధించకపోయినా రక్షణలో మాత్రం ముందంజలో ఉంటాం మనం. SRP 1 గనిలో చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం. 2025లో ఇప్పటి వరకు జీరో హార్మ్, చిన్న రిపోర్టబుల్ యాక్సిడెంట్ లేకుండా కూడా ఇంకొక 20 రోజులైతే ఈ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని సింగరేణిలోనే జీరో హార్మ్ దిశగా వెళ్తున్నటువంటి మొదటి గనిగా మనం ఉన్నాం. ఇది చాలా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ, యాజమాన్యానికి, మరి శ్రీరాంపూర్ ఏరియాకే గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు.
వాళ్ళ మనం అందరం అనుకుంటా ఉన్నాం, రక్షణ పక్షోత్సవాలు ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటా ఉన్నాం? ప్రతి సంవత్సరం ఏదో ఒక టైంలో మనం జరుపుకుంటాం కదా, అదేవిధంగా ఈసారి కూడా మనం జరుపుకుంటున్నామని కొత్తగా వచ్చినటువంటి ఒక యువతకు ఇది ఒక ప్రశ్నగానే ఉంది, అవునా కాదా? అసలు రక్షణ పక్షోత్సవాలు అంటే ఏంటి, సింగరేణిలో దీన్ని ఎందుకు పెడతా ఉన్నాం? మనం ప్రతి సంవత్సరం మన సాంప్రదాయాన్ని వెలిపుచ్చుకోవడం కోసం ఏదో ఒక పండుగ అనేది మనం జరిగినప్పుడు మొట్టమొదటిగా మన సాంప్రదాయాల్లో వచ్చేటువంటి యొక్క సంక్రాంతి పండుగకు ఏ విధంగానైతే మన ఇల్లును అలంకరించుకొని మన సాంప్రదాయాలను గుర్తు చేసుకోవడం కోసం మనం ఇంటి ముంగట గొబ్బెమ్మలు పెట్టి ఏ విధంగానైతే మనం మన వృత్తిని మన సాంప్రదాయాన్ని గౌరవిస్తాం, అదేవిధంగా సింగరేణిలో సేఫ్టీ మీద సేఫ్టీ పక్షోత్సవాలు నిర్వహించి ఫోర్ట్ నైట్ నిర్వహించి మనం చేసేటువంటి యొక్క పనిని జాగ్రత్త చేసుకొని మనం ఎల్లప్పుడూ కూడా ఇదే విధంగా ఇవాళ ఎంత సంతోషంగా ఉన్నామో ప్రతిరోజు కూడా ఇదే సంతోషాన్ని ప్రతి ఉద్యోగి మనసు లోపట, తన మది లోపట, తన పనిచేసే దగ్గర కూడా ఉండాలని. ఉద్యోగి సంతోషంగా ఉన్నప్పుడు తన కుటుంబం సంతోషంగా ఉంటుంది. తన కుటుంబం సంతోషంగా ఉంటే, ఆ ఉద్యోగి సంతోషంగా ఉంటే ఈ సంస్థ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కసారి మనం ప్రయత్నం చేస్తే మనం అనుకున్నట్టుగా SRP 1 గని ఈ సంవత్సరం ఏ విధంగానైతే జీరో హామ్ దిశగా ప్రయాణం చేసిందో, సింగరేణిలో ఉన్నటువంటి ప్రతి గని జీరో హామ్ దిశగా పనిచేస్తే మనం సింగరేణి మొత్తాన్ని కూడా జీరో హామ్గా మనం ప్రకటించుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం పనిచేసే దగ్గర పరధ్యానం అనేది ఉండకపోవచ్చు, కానీ పని లోపట అనుకోకుండానే జరిగేదాన్నే ప్రమాదం అంటాం మనం. అంటే కొంతవరకు ప్రతి ఉద్యోగి కూడా ఎవరు కూడా నేను దెబ్బ తగిలించుకోవాలి, నేను చేయాలనేటువంటి యొక్క ఆలోచన ఎవరికి ఉండదు. కానీ తను చేసేటువంటి యొక్క పని చివరిలో మొదట్లో, అందుకని మన పెద్దలు చెప్తూ ఉంటాం, తొందరగా వెళ్ళాలి, మెల్లగా కన్నటువంటి ఒక పని చేసుకోవాలి, క్షేమంగా ఇంటికి రావాలి. మనం హడావుడిగా వెళ్ళి ఆ పనిని మనం హడావుడిగా చేసేటప్పుడు దెబ్బలు తగిలేటువంటి ఒక ప్రమాదం ఎక్కువ ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్, మనం నైట్ షిఫ్ట్ వారం చేసేటప్పుడు అలసిపోయి యంత్రం మీద పని కానీ లేకపోతే పేస్ వర్కర్స్, కోల్ కట్టర్స్ కానీ పని చేసిన తర్వాత వచ్చి ఎక్కడో ఒక కాడ చూసుకో మనం ఆ అలసట లోపల కూర్చుంటాం. నీ పైన ఉన్నటువంటి ఆ బొగ్గు పిల్లలు కానీ అక్కడ ఉన్నటువంటి యొక్క పరిసరాలను గమనించకుండా కూర్చుంటాం. అప్పుడు మనకు దెబ్బలు తగులుతుంది. ఇది అనుకోని సంఘటన. అందుకే నేను ఏమంటున్నా అంటే మన చుట్టూ ఉన్నటువంటి యొక్క పరిసరాలను గమనించి మనం పని చేసినట్లే అంటే మనకు ఎటువంటి దెబ్బలు కూడా తగలవు. సింగరేణిలో ఒక నినాదం అంటే నాకు తెలిసినటువంటి చెప్తున్నా, మన రక్తపు చుక్క బొగ్గు పెళ్ళ మీద పడకుండా ఉత్పత్తిని తీస్తేనే నిజమైన ఉత్పత్తిని సాధించడం వల్ల మనం అవుతాం. చెమట చుక్క పడితే అది మంచిది, రక్తపు చుక్క పడి ఆ ఉత్పత్తిని తీసినా మనం ఉత్పత్తిని తీయనట్టే. నీ కుటుంబానికి ఏమైనా జరిగితే కంపెనీ నీకు ఎక్స్గ్రేషియా రూపంలో డబ్బులు ఇస్తుంది కావచ్చు, కానీ నీ కుటుంబాన్ని నువ్వు పెద్ద దిక్కును కోల్పోతే నీకు ఎవరు ఏమి ఇవ్వరు, కంపెనీలో పని వస్తాయి కాబట్టి. కానీ నీవు లేని లోటును ఎక్కడ కూడా ఎవరు కూడా తీర్చలేరు. అందుకనే భద్రతగా మనం పనిచేసుకోవాలి, భద్రతతోనే ఉండాలి. మనం అందరం కూడా ఫస్ట్ మొదటగా మన కుటుంబం, తర్వాత మన సంస్థ. ఈ కంపెనీకి ఉద్యోగి ఎంత అవసరమో ఉద్యోగికి కూడా కంపెనీ చాలా అవసరం. ఈ కంపెనీ ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే కంపెనీ ఉంటుంది. ఇందులో మనం అందరం భాగస్వాములమే. ఈ కంపెనీ మనది, ఈ కంపెనీ మనది అంటే ఉద్యోగి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన సంస్థ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మనం సిక్ అయితే కంపెనీ సిక్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఈ వేదిక ద్వారా మీకు చెప్పినందుకు ఏమనుకోకూడదు, ఈ మధ్యకాలంలో చాలా యువత, కొత్తగా వచ్చినటువంటి యొక్క యువత ఉద్యోగాలకు రాకపోవడం వల్ల చాలా అనర్థాలకు గురవుతున్నారు. ఉద్యోగం చేసుకుంటే నీ కుటుంబం బాగుంటుంది, నీ పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతారు, నీకు అన్ని రకాలుగా సమాజంలో విలువలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మీరు ఉద్యోగం చేయకపోతే ఈ సమాజంలో ఎక్కడ కూడా మీరు గౌరవించబడరు, సమాజంలో గౌరవించబడాలి. రెండవది, నువ్వు ఉద్యోగానికి రాకపోతే ఈ సంస్థలో నిన్ను తీసేసి ఇంకో వర్కర్ను కాంట్రాక్ట్ లేబర్ని తీసుకొచ్చి పర్మనెంట్ లేబర్ దగ్గర పెట్టరు. అంటే నువ్వు రాకపోవడం వల్ల నువ్వు చేసేటువంటి యొక్క పని నీ పక్కనున్నటువంటి యొక్క ఉద్యోగి మీద పని భారం పడుతూ ఉంటుంది. దయచేసి వేదిక ద్వారా ఒకటే పిలిపిస్తున్నాం, మీ కుటుంబం బాగుండాలి, అన్నీ ఉండాలంటే మీరు ఉద్యోగాలకు రండి, భద్రతతోటి పనిచేయండి. రెండవది, మీరు ఉద్యోగానికి రాక ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ నీకు పని మీద ధ్యాస ఉండదు, పరధ్యానం లోపల ఉంటావు, నీ మనసంతా కూడా బయట తిరుగుటానికే ఉంటుంది, ప్రమాదాలకు గురే అవకాశం ఉంటుంది. అంటే నువ్వు చేయడం వల్ల ఒక ప్రమాదం జరగడం వల్ల నీ పక్కనున్నటువంటి ఉద్యోగి కూడా సఫర్ అయ్యేటువంటి ఒక పరిస్థితులు ఉంటాయి. అందుకనే మీ అందరికీ లాస్ట్ చివరిగా మనమందరం కూడా సింగరేణీయులుగా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి ఒక విషయం, ఈ సింగరేణిలో మనం ఉద్యోగం చేస్తున్నాం అంటే చాలా గర్వంగా చెప్పుకోవాలి. అన్ని వసతులు కల్పించినటువంటి యొక్క సంస్థ ఏదుందంటే సింగరేణి సంస్థే. ఇది సింగరేణి మన తల్లి, దీన్ని మనం కాపాడుకుందాం. మన పెద్దలు ఇచ్చినటువంటి యొక్క బంగారు భవిష్యత్తును మన భవిష్యత్తు తరాలకు కూడా మనం అందించాలని, అదేవిధంగా ఏ ఒక్క ఉద్యోగి కూడా ప్రమాదాన్ని ప్రమాదాలు జరగకుండా పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.